Praise the lord అందరికీ. ఫిబ్రవరి నెల 9వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. రూతు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. ఇశ్రాయేలు దేశములో అవి ఆత్మీయ చీకటి దినములు. మీరు రూతు గ్రంథము మొదటి ఆరంభ వచనములను న్యాయాధిపతుల యొక్క ముగింపు మాటలతో పోల్చి చూచిన ఎడల ఆ సమయంలో దేశం యొక్క పరిస్థితులను కొంత అర్థము చేసుకొనగలరు. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు. ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. దేశంలో కరువు ఉన్నప్పుడు నయోమి ఆమె కుటుంబము ఈ కష్టముల నుండి పారిపోవాలని తలంచి మోయాబు దేశమునకు వెళ్ళిరి. వారి సమస్యలన్నీ తీరిపోయెను. దేవుని చిత్తమును వెదుకవలెనను తలంపే వారికి లేకుండెను. వారు తమ దృష్టికి సరైనదిగా కనబడు దాని ద్వారానే నడిపించబడిరి. నేడు కూడా డబ్బు, లోక సంబంధమైన అభివృద్ధి నిమిత్తము అనేక మంది విశ్వాసులు దేవుని పిల్లలు సహవాసమును నిర్లక్ష్యపెట్టుతున్నారు. కొంతకాలం వరకు నయోమి మరియు ఆమె కుటుంబమునకు అంతయు బాగుగానే ఉండెను. వారికి బెత్లెహేములో ఉన్నదానికంటే ఎక్కువ ఆహారం అక్కడ కలదు. అయితే మరణము శీఘ్రముగా కుటుంబములోనికి వచ్చెను. మరియు ఇద్దరు కుమారులు మోయాబు స్త్రీలను వివాహము చేసుకొనిరి. నయోమి యొక్క కుటుంబములోని పతనములన్నిటికీ కారణము దేవుని ప్రజల సహవాసమును తృణీకరించి వారి నుండి దూరముగా వెళ్ళిపోవుటయే. దానిని ప్రతి ఒక్కరూ సులభముగా చూడగలరు. మొదట నయోమి యొక్క భర్త ఎలీమెలెకు మరణించెను. కావున నయోమి విధవరాలయ్యెను. ఆమె తన కుమారులను తన అదుపులో పెట్టుకొనలేకపోయెను. ఆ ఇద్దరు యవనులను సరైన మార్గములో నడిపించుటకు ఏ ఒక్కరునూ లేనందున వారు మోయాబు స్త్రీలను వివాహము చేసుకొనిరి. మనము దేవుని ప్రజల సహవాసములో ఉన్నదానికంటే ఎక్కువగా ఒంటరిగా ఉన్నప్పుడు శోధనలకు గురి ఎగుదుము. మనము ఇతర విశ్వాసులతో ఉన్నప్పుడు వారి ప్రార్థన సహవాసముల ద్వారా బలపరచబడదుము మరియు శత్రువు యొక్క తంత్రములను ఎదిరించుటకు సిద్ధపరచబడదుము. కావున దేవుని ప్రజల సహవాసమును ఎన్నడూనూ నిర్లక్ష్య పెట్టకుము. దేవుని వాక్యమునకు దైవ నియమములకు అవిధేయత చూపుట ద్వారా వివిధ రకములైన నష్టములు కలుగును మరియు ఇది దుఃఖమునకు దారి తీయును. దీని తరువాతనే నయోమి యూదా బెత్లెహేమును గురించి తలంచన ఆరంభించెను. ఈ అన్యదేశంలో ఉన్నదానికంటే బెత్లెహేములో తాను ఎంతో మేలుగా ఉండగలనను తలంపు ఆమెకు పుట్టెను. తన స్థలము బెత్లెహేమనియు దేవుని వాగ్దాన దేశం నుండి వచ్చుట వలన తాను తప్పు చేసిననియు ఆమె గ్రహించెను. మన జీవితంలో పతనములు ఏమైనను వాటి విషయమై మనము నిజముగా పశ్చాత్తాపపడి సంగతులను సరిచేసుకొనుటకు ఇష్టపడినప్పుడు దేవుడు మన పక్షముగా పనిచేసి మన పతనములను విజయములుగా మార్చును. నయోమికి తెలియకుండగానే దేవుడు తెర వెనుక పని చేయుచుండెను. మోయాబీయురాలైన ఆమె కోడలు రూతు దేవుని కుమారుడు ఈ లోకమునకు వచ్చుటకు సాధనము కాగలిగెను. తద్వారా ఆయన కృపా మహదైశ్వర్యములు బయలుపరచబడెను. అయితే ఆయన ఈ విషయములలో ఏదైనాను చేయుటకు ముందు నయోమి దేవుని వాగ్దాన దేశమునకు తిరిగి రావలెను. ఆమె తిరిగి రావలెనని తీర్మానించుకొనిన క్షణమే దేవుడు పనిచేయను ఆరంభించెను. అదే రీతిగా మన జీవితంలో పతనములు ఏమైనను మనము దేవుని వైపు తిరుగుటకు తీర్మానించుకొనిన క్షణమే ఆయన మన దుఃఖమును సంతోషముగా మార్చును మరియు మన ద్వారా ఆయన కృపా మహదైశ్వర్యములను బయలుపరచును. అందరికీ వందనాలు. Thank you.